ఇది కరెక్ట్ సెట్ అయింది దీనికి, దీనిది కాదు ఇది.
అయితే నీ ఎందుకు నువ్వు నిజంగా ఆడదాని కంటే ఎక్కువ అయిపోయావు అమ్మోయ్.
అదే అసలు దానిది కాదు, భలే సెట్ అయింది అన్న, అది కూడా తప్పేనా కనకమ్మ?
దాన్ని ఏమో ఇది కాదు, దీన్ని ఏమో అది కాదు. నీకు అవసరమా? నువ్వు అట్టి పెట్టారా తిన్నానా ప్లేట్లోనే అని ఉండాలి.
నాకు అట్టు ఈ అట్టి నేను పోతా.
ఏంటేను నిజమేనా?
ఈ అట్టి నిజమే, జోక్ the serious.
చేస్తాను. ఈ పాటకు మాటలు అయిపోతాయి కదా అక్కడ చూసేస్తారా?
ఇల్లు ఇల్లు బోరు కొడుతుంది మా అమ్మ మా తమ్ముడు వాళ్ళు లేకపోయేసరికి.
రోజు నీ ఇంటి దగ్గర ఉంటున్నారు మీ అమ్మ తమ్ముడు వాళ్ళు, ఇవాళ బోరు కొట్టేస్తుంది.
వాళ్ళంటే సరదా తెలుసా?
మీ అమ్మ కూడా చాలా సరదాగా ఉంటున్నారు.
సరదా.
ఓ అమ్మో రోజు నా ఇంట్లో నువ్వే నువ్వు అంటున్నారు మీ అమ్మ ఇలాగా.
ఇంకా మా నాన్న మా అమ్మ, మా అమ్మ మా నాన్న ఇంక అందరం ఉన్నామంటే మామూలు సరదా కాదు.
అవును.
ఈ పిల్లలు వీళ్ళందరూ కలిసిండ్రంటే భలే సరదా. ఎంజాయ్ ఎంజాయ్.
పొయ్యి బాగు చేయించము వస్తున్నారు కదా, ఎందుకు కేకేయట్లేదు మీరు?
ఎవరు ఎవరు ఉండరు, ఉండం కదా మేము.
ఉండకపోతే అలాగే సన్నగా ఉండకుండా ఉండాలా?
అవును, ఇంక ముసలోళ్ళు ఇద్దరేగా వండుకునేది,
అయ్యరామోయ్, ఎంత తెగించేసారు.
ఉండని. ఇప్పుడు రైస్ కుక్కర్లో అన్నం వండుకుంటారు కనుకమ్మా, దీని మీద కూర వండుకుంటారు, అది ఎంతలో ఉడుకుద్ది
ఓకే, అంతే అంటావా?
అంతే.
ఓకే, నాది బుద్ధి తప్పు.
మళ్ళీ మా పెద్దమ్మోళ్ళ దగ్గర గ్యాస్ ఉంది, మా తాత అక్కడే తింటాడు.
ఓకే. మీ తాత అక్కడే తింటారా?
మా తాత అక్కడే తింటాడు.
ఏంటండి ఎందుకంటావు?
అక్కడో గ్యాస్ ఇక్కడో గ్యాస్ ఉందిగా.
మీదేనా?
ఎటు వీలైతే అటు, అటైతే అటు, ఇటైతే ఇటు. ఎటు అందుబాటులో ఉంటే ఇక్కడికి వచ్చిండు అనుకో ఇంట్లోకి, ఈడ తింటాడు, ఆడు పోతే ఆడ తింటాడు. మా అమ్మమ్మ కూడా అటు పోయిద్ది, అక్కడ వీలైతే ఆడ వండుకొని తింటుంది, లేకపోతే ఇక్కడ వండుకొని తింటుంది.
బాగానే ఉంది అమ్మోయ్.
మేము వచ్చినప్పుడే ఇక్కడ వండుకునేది.
మధ్యరకం నేను గాడిదని అనవసరంగా అంటే పోనీ అంటున్నారా?
నువ్వు నీకు ఆ ఇంట్లోకి
లేదండి నేను చేసేస్తానండి చేసేస్తానని అంటున్నారు. మరి అలా అనుకుంటే ఈ మాట చెప్పొచ్చు కదా.
వాళ్ళకి అలవాటైంది, ఈ గ్యాస్ వాళ్ళకి అలవాటైంది. నువ్వు ఆ ఇంట్లో అలవాటు కాలేదు ఇంకా. నువ్వు ఒకసారి పోయి అక్కడ ఉండు, నీకు అక్కడ అలవాటు అయిపోయింది చూడు.
ఎక్కడున్నా నేను అడ్జస్ట్ అయిపోతాను, ఆ ఇల్లు ఇల్లు అని ఉండదు.
నువ్వు అక్కడికి పో ఒకసారి.
ఉల్లిపాయ ముక్కలు వద్దా?
ఏయ్ అబ్బా, ఇది దోశ అంటే ఇది
ఛే, దిబ్బ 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 నీకు మళ్ళీ.
దెబ్బ కాదు, దీన్ని దోశ అంటారు. దాంట్లో కొంచెం నీళ్లు కలపాల్సింది
మరి నేను నీళ్ళు కప్తేనే కదా నువ్వు వద్దన్నావు.
కొంచెం. సర్లే ఉండని, వద్దులే, ఉండనీలే, బాగానే ఉంది.
అంత నీళ్ళు పోయమంటావు ఇప్పుడు వెళ్తే? తిండి ఎక్కడుంటే అక్కడికి వచ్చేస్తాడండి, నాకు అర్థమైపోయింది. నిద్రపోయాడా వచ్చేసాడు.
నేను అలాంటి ఆడదాని కాదురా బాబోయ్. అప్పలకొండ. ఆ ఎదోళ్ళు ఇద్దరు నన్ను ఎంత ఇష్టపడ్డా రాలేదేంటి వాళ్ళు?
ఆడొకడేమో గుడికి పోయిండు, ఒకడేమో కంటి మీద ఏదో పురుపు లేచిందంట, నొప్పి పుడుతుందంట.
బక్కోడుకా?
నిన్ననే ఆల్రెడీ అడుగుంది కంటి మీద
ఉన్నా చూసాను.
నొప్పిగా ఉంది, కొంచెంసేపు నిద్రపోయి వస్తా అని పోయిండు.
నిన్న ఎక్కడికో పార్టీకి వెళ్తా అన్నారు, ఇద్దరు కలిసి ముగ్గురు కలిసి అక్కడికి వెళ్ళిపోయారా?
ఇద్దరు పోయారు ఇంకా రాలా. ఉమ్.
ఈవిడ వస్తే ఈవిడ ఏదో ఒకటి గొలికేస్తుంది, ఈ అదంటుంది ఇది అంటుంది అని చాలా తెలివిగా తప్పించుకున్నా. నాకు అర్థమైపోయింది, నాకు అన్నీ అర్థమైపోతాయి.
ముగ్గురం పోయినాం.
పైగా అక్కడ వచ్చేస్తున్నాడు, షాపు దగ్గర ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు అనేసాడు ఆ బక్కుడు. అమ్మోయ్ ఛీ, నాకు అప్పుడే అర్థమైపోయింది ఇది ఎలాగ గొలికేస్తుంది అమ్మ ఈవిడోయ్.
ముగ్గురం పోయినాం.
ఒక ఏంటి జీడిపప్పు అంటుంది, అది అంటుంది, ఖర్జూరం అంటుంది, మనల్ని వేసేస్తుంది.
మేము ముగ్గురం ఇంకో ముగ్గురు కలిసిండ్రు ఆడ బయట. ఆరుగురం కలిసి గ్రౌండ్లో తిరిగి వచ్చినాం.
ఏం కొనుక్కోలేదా?
ఏం కొనుక్కోవాల, పోయి టీ ఒకటి తాగినాం.
అందరూ ఫీనాసులే మా లెక్కనే.
టీ తాగి అలా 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 తిరిగి కలర్ఫుల్గా పోయి వచ్చేసినాం.
అసలు మీ మామ బాబాయ్ గారిని పట్టించుకోవట్లేదేంటి?
ఏ బాబాయ్ గారిని వచ్చిపోయిండుగా ఆయన.
అదే తాతనే ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు పాపం.
మరి ఆయన పని ఆయనే.
కావలసిన ఇచ్చుకుని అదేంటమ్మా తప్పు కదా.
ఏంటి తప్పు?
రేపు నీ పిల్లం అలాగే చేయమని చెప్తాను నేను.
అన్నం వచ్చి అన్నం అడుగుతాడు, పెట్టుద్ది, తింటాడు, వెళ్ళిపోతాడు. ఇంకా ఆయనకి అవును, ఆయన టీ 10 నిమిషాలకు ఒకసారి తాగుతాడు, ఆయనే ఎచ్చబెట్టుకుంటాడు, ఇంకెవరిని అడగడు.
టీ పట్టుకెళ్ళి అచ్చి పెడుతున్నాడు, మన్నానికి వస్తున్నారు, అప్పుడు వెళ్తున్నారు.
ఎవరి పని వాళ్ళు
అది ఎందుకు మీరు ఆయ్ పడుకోండి ఆయ్ అంటారు మీరు.
ఎవరి పని వాళ్ళు చేసుకోవడమే.
ఏమోనమ్మా ఎక్కడ చూడలేదమ్మో, తప్పమ్మా ముసలాయన ఆయన.
నువ్వు
నీకు నీ పెళ్ళం వచ్చేగో చూడు, నువ్వు ఒక్క పని చేయవు అన్నీ ఆడేసేస్తాడంట.
ఓ అమ్మా తల్లి, ఆయన పని ఆయన చేసుకుంటాడు, నీకు అట్ట కనిపిస్తుంది. ఆయనకి టీ ఒకసారి చేసి పెట్టినావు అనుకో పక్కన, ఆయనే వెచ్చబెట్టుకుని తాగుతూ ఉంటాడు. ఇంకా జస్ట్ మనం టీ ఒక్కటే ఆయనకి,
మళ్ళీ మీరు తాగినా తెచ్చాడు పాపం చూసా.
టీ ఒక్కటి మనం రెడీ చేసి ఇవ్వాలి ఆయనకి. ఇంకా మేము మనతో ఇంకా పని లేదు, ఇంకా అతని పని అందే. ఆ మందు తాగిండు 3-4 రోజులు. మందు తాగడం మొదలు పెట్టిండంటే రోజు తాగుతాడు.
తాగొద్దని మంచిగా చెప్తే మానేస్తారు.
ఆహా, ఆపుతాడు మధ్యలో ఒక 2 నెలలు నెలన్నర ఆపుతాడు, మళ్ళీ రోజు తాగడం మొదలు పెడతాడు.
మంచిదేనా చెడ్డదేనా తాగేసి?
మంచిది చెడ్డదైంది తాగేది, చెడ్డదే తాగుతాడు, చెడ్డయే తాగుతాడు.
కాదు ఉంటాయి చెడ్డవి ఉంటాయి మంచివి ఉంటాయి, తక్కువ రేట్లు చెడ్డవి.
తక్కువే తాగుతాడు, ఎక్కువ తాగమంటే తాగడు. అయ్యి వాటికి అలవాటు పడిపోయిండు ఆయన. అదేంది దాంట్లో ఏం పెట్టినావు?
కాళ్ళు పెట్టాను
కాళ్ళ ఎవరి నీయా?
నాయి, నేను
మరి ఏడున్నాయి ఎవరి? ఏమోనమ్మో.
నేను దెయ్యాను దెయ్యం.
మా తాత 10-20 కోళ్ళు ఉండేవి, వాటికి బొబ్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 బ అని పిలుస్తాడు, అన్ని వరుసగా వస్తాయి. ఇప్పుడు నువ్వు మా తాత గురించి చదివితే అది గుర్తొచ్చింది నాకు. బొబ్బొబ్బొబ్బొబ్బొబ్బో అంటాడు, బియ్యం వేస్తాడు వాటికి, తింటాయి. మా తాత చుట్టే తిరుగుతాయి.
అవును మరి పెట్టేవాళ్ళు చుట్టే చూస్తున్నారు. నీ నీ చుట్టూ నువ్వు పెట్టకపోతే తిరగవు.
కోడి పిల్లలు ఉంటాయి, బుడ్డ బుడ్డ పిల్లలు.
ఉమ్.
నేనేం చేస్తా, వాటి మధ్యలో నుంచి నడుచుకుంటూ పోతా. కోడి వచ్చి పుచక్కుని పొడిచిద్ది నా కాళ్ళకి.
ఉమ్. అవును అవును.
ఇది పొడిచిందని కర్ర పట్టుకుని దాని వెంట పడతా చూడు నేను.
ఉమ్. ఉమ్.
తర్వాత ఇంక మా అమ్మమ్మ వాళ్ళు తిడతారు, అరే ఒరే అంటారు, ఎందుకు పొడిచుద్ది అది, మొన్నటి వరకు పొడవలేదు కదా ఇప్పుడు ఎందుకు?
నిన్ను నేను ఏమన్నా అంటే మీ అమ్మ ఊరుకుంటుందా?
ఆహా, అదే ఆ మ్యాటర్ నాకు తెలియదు కదా చిన్నప్పుడు.
అలాగే అవి.
దాని దాని మ్యాటరే వేరు అని నాకు తెలీదు.
చిన్నప్పుడా? ఇప్పుడేమో అనుకున్నా.
అయితే అది రోజు పొడవదు.
అదే పక్కంటే అయితే పడేయమని తన్నేస్తుంది. ఉమ్.
అదేంది పిల్లలు ఉన్నప్పుడు పుడుతుంది దేనికని నేను కోపం వచ్చింది నాకు.
పిల్లలు ప్రేమ ప్రేమ.
ఆ, అది మొన్నటి వరకు పొడవలేదు, ఇప్పుడు ఎందుకు పుడుతుంది, నేనేమన్నా దాన్ని కొట్టిందా అని కోపం నాకు.
ఏమైనా పట్టుకుపోతామేమో భయం.
తర్వాత తర్వాత మా అమ్మోళ్ళు అంటారు, ఒరే దాని పిల్లల్ని ఎవరైనా పట్టకపోతారేమో కొడతారేమోనని భయంతో అట్లా
ఉమ్. ఉమ్.
పొడవడానికి పోయిద్దిరా అంటారు.
ఉమ్.
కాకు ఒకటి వచ్చింది, కాకు వచ్చి పిల్లల్ని పట్టడానికి వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఆ కాకి పిల్లని పట్టుకోగానే దాని వెంట పరిగెత్తింది చూడు, అది పిల్లని కాపాడుకుంది.
ఎగిరిపోతుంది. ఉమ్.
అది కాకి ఇట్లా పట్టుకుందో లేదో వెంటనే కాకిని పొడిచింది అది ఎగిరే లోపే.
ఉమ్. ఉమ్.
అయ్యమ్మ ఇదే ఆ ప్రేమ, అయ్యమ్మ అనుకున్నా నేను.
అలా చెప్పి చెప్పి ఆంటీని అలా నాకించేస్తున్నావు.
తర్వాత కుక్క పిల్లలు
మర్చిపోయిన బాబు ఫోన్ చేసావా ఉల్లిపాయకి?
చేయలే.
మరి చెయ్యి.
ఎందుకులే ఆమె పని ఆమె చేసుకుంటుంది, చేద్దాం.
చెయ్యమ్మా.
అయితే కుక్కలు, కుక్కని రోజు చూసుకునేవాడిని.
ఉమ్.
అది ఈనింది, కుక్క పిల్లల్ని పెట్టింది.
ఉమ్. ఉమ్.
భౌ అంటుంది నన్ను చూసి రోజు అన్నం పెడతంటే.
ఉమ్. ఉమ్.
ఇదేంది అనుకున్నా, అంటే పిల్లలు పుడితే అట్లా అరుస్తారు, అట్లా కరవడానికి పోతారని.
ఉమ్. ఉమ్.
ఇదే గల్లీలో సైలెంట్గా తిరిగేది. అది ఏ బండి వస్తే ఆ బండి అమ్మట పడుతుంది.
ఉమ్. ఉమ్.
అమ్మ ఇదేంది పిల్లలు పుడితే కరుస్తాయా ఇవి అని అప్పుడు తెలిసింది.
ఉమ్.
అప్పుడు జ్ఞానోదయం అయింది నాకు.
ఉమ్.
అంటే అదే చిన్నపిల్లలప్పుడు మనకేం తెలియదు,
నాకు బుద్ధి సిగ్గు ఎగ్గు లేక ఊ ఊ అని ఒకెడుతున్నాను.
పెద్ద అయ్యే కొద్దీ మనకి ఇవన్నీ తెలుస్తూ ఉంటాయి.
మధ్యలో తెలుస్తుంది నాకు సుత్తేనే, తర్వాత తెలియదు ఊ అంటాను.
సుత్తి కాదు, నిజమే ఇవన్నీ.
నువ్వు నిజమని నాకు తెలుసు, నాకు తెలీదా?
ప్రాక్టికల్గా మీ
మాకు ఓ కోళ్ళు, మా అమ్మగారు రోజుకు ఒక కోడిని కోసేసేవారు. ఎవరన్నా వస్తే రోజుకు ఒక కోడి, రోజుకు అంతగా విరక్తి విరక్తి వచ్చేసింది మాకు తిని తిని. మా నాన్నగారు రొయ్యలు తెచ్చాను, చేపలు తెచ్చాను.
మా దగ్గర కోళ్ళు కొనక్కపోయేవాళ్ళు వచ్చి మా తాత దగ్గర.
నా దగ్గర కొనుక్కునేవారు.
ఈయనకు మందుకు డబ్బులు లేనప్పుడు ఏం చేస్తాడు, ఒక్కోడిని సంచిలో వేసుకొని పోతాడు.
కోళ్ళు.
మా అమ్మమ్మ ఏం చేసిద్ది, ఏంది కోళ్ళు 14-15 కోళ్ళు ఉండాలి, ఏది ఇంకో నల్ల కోడి ఏదని ఎతికిద్ది.
అయ్యయ్యో. ఉమ్, ఉమ్,
ఎవరన్నా ఎత్తకపోయిన రా కుక్కలు పట్టినాయా అని ఎతుక్కుంటా తిరుగుతుంది.
ఉమ్,
మా తాత ఏం చేస్తాడు, దాన్ని ఎత్తకపోయిన సంగతి ఎవరికి తెలియదు.
ఉమ్,
తర్వాత ఎవరో ఒకళ్ళు జ్యోతురు మా అమ్మమ్మకి, ఆడ అమ్ముకుంటమ్మా అని.
ఉమ్. అయ్యయ్యో.
ఇంకా చూడు మా అమ్మమ్మ ఇంకా రెంకలేసిద్ది.
నిద్ర ఉండదు కంటి మీద పాపం ఆయన.
ఎత్తే ఓ తర్వాత ఏమంటాడు మా తాత, నా కోళ్ళు అయ్యి నీయా అంటాడు.
కానీ మంచి ఆయన, పేచుకోని మనిషి కాదు. అది ఒకటి కూడా కూడా పోయింది అప్పుడు.
ఇంక గొడవ పోయింది నా కోళ్ళు అనగానే.
ఉమ్.
ఇక ఆ తర్వాత మా అమ్మమ్మ ఏం చేసింది, ఇంక
అది కోళ్ళు ఎవరే?
నిజంగా కోళ్ళు ఎవరై?
మా అమ్మమ్మ తాత ఇద్దరు చూసుకుంటారు.
ఇద్దరే. ఉమ్,
ఇద్దరు చూసుకుంటారు, ఇద్దరు పెంచుకుంటారు.
ఉమ్,
ఒకళ్ళు వాళ్ళు వీళ్ళు అనేది ఏమి ఉండదు.
ఉమ్,
అయితే ఇక నాయి నాయి అని గొడవ చేస్తాడు. తర్వాత మా అమ్మమ్మ ఏం చేసింది, ఆ బర్రెలు అమ్మేసింది, కోళ్ళు అమ్మేసింది. ఇంకా చేతగాక ఇప్పుడు కోళ్ళు లేవు, బర్రెలు లేవు, ఆయనకు తాగడానికి డబ్బులు ఎట్లా?
ఉమ్, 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 ఉమ్.
ఒకటే దారి, డబ్బులు లేనప్పుడు గొడవ పెట్టుకోవడం, ఇస్తావా ఇయ్యవా
ఉమ్,
అంతే. లేకపోతే ఇక ఏదో ఒక రోజు ఆయనకు పని దొరికినప్పుడు, అంతరాలు వేసినప్పుడు డబ్బులు ఉంటాయి జోబులో.
ఉమ్,
అవి లేనప్పుడు ఇక మా అమ్మమ్మే దిక్కు.
ఉమ్.
ఏమో పాపం ఒక్క రూపాయి తింది కడుపుకి. వచ్చిన డబ్బులన్నీ దాచిపెట్టుకోవడం, దాచిపెట్టుకోవడం, దాచిపెట్టుకోవడం.
అని పాపం అలా సంపాదించిన పాపం ఇలా ఇలా వస్తాడు ఆయన. అలా వస్తాడు.
ఏం సంపాదించి ఆయన ఏం సంపాదిలా.
ఆ, వచ్చిన్నాడు ఏయ్ ఏయ్ అని తీసేసుకుంటున్నారు ఇలాగా.
ఆయన తెస్తే 500, 1000 రూపాయలే, అంతకు మించి ఎక్కువ దాడు.
ఉమ్. మరి అదే ఎక్కువ కదమ్మా.
లేకపోతే 100, 100, 200.
అదే చాలు కదమ్మా.
అది కూడా రోజు రావు, ఎప్పుడో ఆయనకి 15 రోజులకో 20 రోజులకో.
ఉమ్. ఏదో వస్తుంది, వచ్చినప్పుడు ఇస్తాడు.
ఇక మిగతాదంతా ఏమో పొలం పనులు చేసి అవి చేసి పొలాలు పండించుకొని.
ఉమ్. ఇంతకీ మీ అదృష్టం పుచ్చింది.
ఎందుకు?
మీ అదృష్టం పండింది కాబట్టి ఆవిడ అలా కష్టపడింది. పాపం కొడుకు స్వర్గస్థుడు అయిపోయాడు. ఏం చేస్తాం?
కొడుకు లేకపోవడం వల్ల మాకు దొరికింది ఇదంతా.
అది ఈ పాటిగా మీరా?
ఆయన కొడుకు,
ఓయ్ బాబోయ్, వాళ్ళ ఇంటికి వెళ్తే ముద్ద కూడా పెట్టడము మా మావయ్య అందరూ ఉండేది కాదు.
వాళ్ళ కొడుకు ఉంటే మాకు ఒక్క ఇల్లు కూడా ఉండేది కాదు ఈరోజు.
అవును, ఎవరు రానిస్తారమ్మా?
అసలు ఇట్లా రావడానికి కూడా ఉండేది కాదు.
మనం అనుకో, రేపు నువ్వైనా అంతే, నేనైనా అంతే, ఎవరై ఏ క్యాస్ట్లో అయినా అంతే, వాళ్ళది సొంతం.
రానీరు. కొడుకు లేడు కాబట్టి మా అమ్మమ్మ దగ్గరికి తీసింది.
నీ అదృష్టం. కొడుకున్నా అమ్మమ్మ వేరు, బతికినంతకాలం ఎదురు తులం పొలం పెడుతుంది తప్ప ఆస్తులు ఇవ్వరు కదా.
ఇవ్వరు.
ఇవాళ నువ్వు అని నన్ను అన్నాడు రావాయి అయ్యి బాబోయ్. అందరూ ఎవరు ఎడుతున్నారు హైదరాబాద్లో? లేనుడు లక్ష్మమ్మ వాళ్ళు పైకి వచ్చేస్తున్నాడు, లేనుడు లేనుడు అన్నాడు. నేను డబ్బు వేసాను అప్పుడు. అమ్మమ్మ ఫ్లోర్ ఇచ్చింది, అయ్యి ఇచ్చింది, ఈ ఇచ్చింది అని ఫుల్ డబ్బు వేస్తే తెలిసింది అందరికి. ఇంకెక్కువ మనలేదు ఎవరు. ఆ లక్ష్మమ్మ సొమ్ము తినేస్తున్నాడు, లక్ష్మమ్మను తినేస్తున్నాడు అని లేదు.
మా మామ ఇచ్చిన గిఫ్ట్ ఇది.
అవును, పాపం పిచ్చి పని చేశాడు ఆయన.
అందుకే ఆయనకు దండం పెట్టుకుంటా.
పెళ్ళం గురించి ఆయన చావటం ఏంటమ్మా?
ఆయన చనిపోకూడదు, కానీ ఆయన చేతులారా చెడగొట్టుకుండు.
అది ఉన్నది అంతే, గండం ఇంకా అంతే.
అలా ఉంది. దేవుడు అట్ట రాసి పెట్టిండు దాన్ని.
అంతే అమ్మా, మనం బతకాలన్నా బతకలేము, సావాలన్నా ఒక్కొక్కళ్ళు ఇలా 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 ఉన్నవాళ్ళు కూడా అయ్యి బాబు దరిద్రం చూసిన వాళ్ళని తిడతారు.
అవును.
పాపం మాట సార్లు సావరు, నా మంచోళ్ళు ఎగిరిపోతారు.
అవును.
ఇవాళ ఎన్ని అట్లు వేసారనుకున్నా, ఒక 20 అట్లు వేసారమ్మోయ్.
అవునా?
తినేస్తున్నారు ఒకళ్ళొకళ్ళు ఒకళ్ళను.
మన మనుషులు ఉన్నారు ఇంట్లో, ఒకళ్ళకి నలుగురు ఉన్నారు.
నా పులుసు.